హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఒక కస్టమర్ వచ్చేసి ఫైవ్ శారీస్ అనేవి ఇచ్చారనమాట. నాకు టైం కూడా చాలా తక్కువ ఇచ్చారు, ఒకేసారి కుట్టమని చెప్పేసి అన్నారు. సేమ్ మోడల్ అన్నీ. ఇక్కడ తొందరగా శారీస్ అన్ని తీసేసుకొని వీటికి బ్లౌజ్ పీసెస్ కట్ చేస్తున్నాను. ఇందులో ఒక మూడు కాటన్ శారీస్, రెండు షిఫాన్ శారీస్ ఉన్నట్టున్నాయి. ఇక్కడ ఆల్రెడీ కొన్నింటికి బ్లౌజ్ పీస్ విడిగా వచ్చింది, కొన్నింటికేమో కట్ చేసుకోవాలి. ఇక్కడ అన్నీ ఇలా చూస్తున్నాను అనమాట. అంటే ఇక్కడ మనకి పళ్ళు ఎటువైపు వచ్చింది, తర్వాత బ్లౌజ్ పీస్ ఎటువైపు వచ్చింది, ఇలా సరి చూసుకొని కట్ చేస్తున్నాను. చూడండి, ఇలా మనకి ఎంత తెలిసినా కానీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. పళ్ళు భాగం ఎటువైపు, ప్లెయిన్ భాగం ఎటు చెక్ చేసుకోవాలి. మనకి కొంచెం ప్రాక్టీస్ ఉన్నా కూడా ఒకసారి చెక్ చేసుకోవడం అయితే తప్పేమీ లేదు. ఇలా సరి చూసుకోండి, సరి చూసుకొని ఇలా బ్లౌజ్ పీస్ని అయితే కట్ చేసుకోండి. ఇలా మొత్తం ఇలా ఫైవ్ శారీస్ అనమాట. ఇలా ఒకరి దాని తర్వాత ఒకటి ఇలా మొత్తం ఇలా ఫైవ్ శారీస్ అయితే బ్లౌజ్ పీసెస్ కట్ చేశాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనికి మళ్ళీ నేను ఏం చేశానంటే ఈవినింగ్ మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళేసి లైనింగ్స్ అయితే తీసుకొచ్చాను. చూడండి, ఇక్కడ మనకి కస్టమర్కి గ్రీన్ కలర్ అంటే ఇష్టం అనుకుంటా, దాదాపుగా అన్ని గ్రీన్ కలరే ఉన్నాయి, గమనించారా? ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి జార్జెట్ షిఫాన్ ఫ్యాబ్రిక్, అంటే మొత్తం జారుడుగా ఉంది క్లాత్ అనేది. ఓకేనా? ఇలా నేను మొత్తం అన్ని బ్లౌజ్ పీసెస్ కట్ చేశాను. త్రీ కట్ చేశాను, టూ ఆటోమేటిక్గా విడిగా వచ్చినట్టున్నాయి. చూసారా, ఇది విడిగా వచ్చేసింది, మళ్ళీ కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఒకటి, ఇది వచ్చేసి రెండు, తర్వాత ఇది చూడండి, ఇది వచ్చేసి మూడో బ్లౌజ్ పీస్. ఇలా మొత్తం ఫైవ్ శారీస్ అనమాట మొత్తము. ఇక అన్నీ ఒకేసారి కట్ చేసుకొని మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళాను. ఓకేనా? ఇలా మొత్తము five blouse five blouse pieces cut చేసుకున్న తర్వాత దీనికి లైనింగ్ తీసుకొచ్చి ఇలా నీళ్ళలో వాష్ చేసి ఇలా ఆరబెట్టేశాను. నీడకే, ఎండకి కాదు. దీన్ని నీళ్ళలో గట్టిగా పిండేసి ఇలా ఆరేసుకోవాలి. ఆరేసుకున్న తర్వాత దీన్ని ఐరన్ చేయాలి. మీరు ఎప్పుడు కానీ లైనింగ్ని డైరెక్ట్గా కట్ చేయొద్దు, నీళ్ళలో తడిపి కొంచెం కిందనే పరవండి, తీగ మీద వేస్తే క్రాస్ అవుతుంది. ఓకేనా? ఐరన్ చేస్తే మీకు కటింగ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. అంటే ముడతలు లేకుండా ఇలా సాపుగా ఉంటే కష్టం నీట్గా ఉంటుంది అనమాట. కటింగ్ చేయడానికి కూడా కరెక్ట్గా ఉంటుంది. సేమ్ ఇదే విధంగా మొత్తం మిగతా లైనింగ్లు కూడా ఇదే విధంగా ఐరన్ అనేది చేసుకున్నాను. ఇది ఒకటి అయిపోయింది కదా, సేమ్ ఇదే విధంగా మిగతా నాలుగు కూడా అనమాట. ఇక్కడ అన్ని బ్లౌజ్ పీస్కి ఒకటే model, princess cut blouse, elbow sleeves. చూడండి, ఇది ఒకటి, రెండు, తర్వాత ఈ రెండు బ్లౌజ్ పీస్ సెట్ చేసుకుంటున్నాను. అంటే అన్నీ ఒకేసారి కట్ చేద్దామని చెప్పేసి అన్నీ ఒకేసారి వేస్తున్నాను, ఒకదానిపైన ఒకటి. అంటే ఇవి అన్నీ సేమ్ మోడలు, ఒకటే కస్టమరు, ఒకటే మోడల్ కాబట్టి ఒకేసారి కట్ చేద్దాం అనుకున్నాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. కాకపోతే నాకు చూస్తే బాగా మందంగా అనిపించాయి, మళ్ళీ సిజర్ కట్ అవుతుందో లేదో, మళ్ళీ కొంచెం మిస్టేక్ అయినా అటు ఇటు అవుతుంది అని చెప్పేసి ఒక రెండు బ్లౌజ్ పీసులు తీసేసాను. మూడు కట్ చేస్తున్నాను, ఈ రెండుని తర్వాత కట్ చేస్తాను. ఓకేనా? కొంచెం నాకు కెమెరాకి నీట్గా కనబడడానికి బ్రైట్గా ఉన్న కలర్ని నేను పైన వేసుకుంటున్నాను. ఓకే, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మూడు బ్లౌజ్ పీసుల్ని ఒకేసారి ఒకదానిపైన ఒకటి వేసాను. ఈ ఎడ్జులు మాత్రం కరెక్ట్గా ఉండే విధంగా చూసుకోండి.
ఒకవేళ ఒక బ్లౌజ్ పాడైతే కనుక మిగతా బ్లౌజులు కూడా పాడైతాయి, గమనించండి. మ్యాక్సిమం విడిగా వేయడానికి అంటే విడిగా కట్ చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ కొంచెం అర్జెంట్ అని చెప్పేసి నేను ఇలా కట్ చేస్తున్నాను. ఓకేనా? ఈ కింద కొంచెం మనకి ఎగురు దిగురుగా ఉంటుంది కదా, లెవెలింగ్ కోసం ఇలా మార్కింగ్ పెట్టేసుకొని కట్ చేసుకోండి. ఓకే, అన్నిటికీ ప్రిన్సెస్ కట్ బ్లౌజే, ఎల్బో స్లీవ్స్. ఇక్కడ లెంత్ కనుక చూసుకున్నట్లయితే మనకి పద్నాలుగు ఇంచులు, మనం ఖర్చు అనేది వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, అంటే పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచ్ అనమాట. అంటే మొత్తం పదిహేను ఇంచులు. ఇలా పదిహేను ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకొని ఈ మార్కింగ్ పెట్టిన భాగాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ కస్టమర్ యొక్క చుట్టుకొలత వచ్చేసి ముప్పై ఇంచులు చెస్ట్ రౌండ్, అంటే నాలుగు భాగాలుగా చేస్తే తొమ్మిది ఇంచులు, రెండు ఇంచులు అనేది ఎక్స్ట్రా ఖర్చు, అంటే ఎంత మొత్తము పదకొండు ఇంచులు. ఎక్స్ట్రా ఖర్చు ఎందుకు, టైట్ అయితే కుట్లు విప్పుకోవడానికి అనమాట. ఇలా తొమ్మిది ఇంచులకి ఒక మార్కింగ్, తర్వాత పదకొండు ఇంచులకి ఒక మార్కింగ్. ఇలా మార్కింగ్ పెట్టేసుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదా, అంటే ఇక్కడ మనకి ఏమొచ్చింది, పొడవు వచ్చింది, వెడల్పు వచ్చింది. ఇప్పుడు మన మెజర్మెంట్స్ చూసుకుంటే నెక్కు మరియు షోల్డర్ భాగం కలిపి ఐదున్నర ఇంచులకు మార్కింగ్ పెట్టుకోవాలి. ఇందులో షోల్డర్ భాగం మూడు ఇంచులు, అంటే నెక్కు వెడల్పు రెండున్నర అనమాట. తర్వాత చంక భాగము ఆరు ఇంచులు. ఇలా చూసుకోండి క్రాస్ పోకుండా. ఇలా మార్కింగ్ పెట్టేసుకొని ఈ చంక భాగాన్ని విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ తీసుకుంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ మార్కింగ్ తీసేసుకున్నాం కదా, తొమ్మిది ప్లస్ రెండు ఇంచులు అని చెప్పేసి. మీరు కావాలంటే చివరి భాగాన్ని చెక్ చేసుకోండి కరెక్ట్గా ఉందా లేదా అని. ఇప్పుడు ఈ చంక భాగం దగ్గర కరువు భాగానికి ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ పెట్టండి. ఇలా సగభాగం వరకు మూడు ఇంచుల వరకు స్ట్రైట్గా వచ్చి మనకి ఒరిజినల్ కొలత తొమ్మిది ఇంచులు ఉంది కదా, అక్కడ వరకు ఇలా కరువు తీసుకోండి. మీకు కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్తో తీసుకోండి, లేదా ప్రాక్టీస్ ఉంటే నార్మల్గా చేతితో కూడా తీసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ మనం చూసుకుంటే ఎనిమిది ఇంచులు అనేది రావాలి. అంటే మనకి చెస్ట్ రౌండ్ నాలుగు భాగాలుగా చేస్తే తొమ్మిది ఇంచులు కదా, దానికంటే ఒక ఇంచు తక్కువ, అంటే ఎనిమిది ఇంచులు అనేది రావాలి. ఓకేనా? కరెక్ట్గానే వచ్చింది కదా. ఇప్పుడు మనకి నెక్ డీప్ కనుక చూసుకున్నట్లయితే చాలా డీప్ అడిగారు. కప్పు భాగం అనేది రెండున్నర ఇంచులు పెడుతున్నా, అంటే ఇక్కడ మనకి కుట్టిన తర్వాత రెండు ఇంచులే వస్తుంది. ఓకేనా? చాలా డీప్ అనమాట. ఈ కింద కనుక చూసుకున్నట్లయితే మూడు ఇంచులు తీసుకుంటున్నా, బ్రాడ్గా ఉండాలని చెప్పేసి. పైన రెండున్నర, కింద మూడు. ఓకేనా? ఇప్పుడు పెట్టిన మార్కింగ్ భాగాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. వీళ్ళకంటే నెక్ బ్రాడ్గా అన్నారు కాబట్టి ఇక్కడ మధ్యలో అంటే మనకి మొత్తం పన్నెండున్నర వచ్చింది. ఓకేనా? నెక్ డీప్ అనేది. ఇప్పుడు ఈ మధ్యలో వెడల్పు అనేది ఇంకెక్కువ తీసుకుంటున్నా, అంటే మూడున్నర తీసుకుంటున్నాను. చూడండి, ఇక మనకి రెండున్నర, కింద మూడు, మధ్యలో మూడున్నర. ఇప్పుడు మూడు డాట్స్ కలిపే విధంగా ఇలా రౌండ్గా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. చూడండి, ఇది మూడున్నర, ఇది మూడించులు, పైన రెండున్నర. ఇప్పుడు డాట్స్ కోసము ఇటువైపు నుంచి నాలుగించులకు మార్కింగ్ పెట్టుకుని డాట్ పొడవు అనేది మూడు ఇంచులు తీసుకుంటున్నా. అంటే నెక్కు డిప్పు బాగుంది కదా, అందుకే డాట్ చిన్నగా తీసుకుంటున్నాను.
ఇలా విధంగా మార్కింగ్ అని పెట్టుకున్నాం కదా, ఇలా మార్కింగ్ పెట్టిన తర్వాత మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి. మనం కట్ చేసేటప్పుడు క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా ఇక్కడ పిన్స్ పెడుతున్నాను. కట్ చేసేటప్పుడు కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి, అన్నీ కరెక్ట్గా కింద ఉన్నాయని చెప్పేసి. మీరు కావాలంటే ఐదు బ్లౌజులు కూడా కట్ చేసుకోవచ్చు, కానీ గుర్తుపెట్టుకోండి ఒకటి మిస్టేక్ అయితే మాత్రం అన్ని మిస్టేక్స్ అవుతాయి. ఓకేనా? ఇలా విధంగా పిన్స్ పెట్టేసుకొని మనం ఏ విధంగా మార్కింగ్ పెట్టుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. మీకు కనుక వీడియోలో ఏమైనా సందేహాలు ఉంటే నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. అంతేకాకుండా మీకు ఇంకా డిఫరెంట్ మోడల్ బ్లౌజెస్ కావాలన్నా, కుర్తీస్ కావాలన్నా, లాంగ్ ఫ్రాక్స్ కావాలన్నా కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా వీడియోస్ అనేది అప్లోడ్ అనేది చేస్తాను. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇది కొంచెం మనకి డాట్స్ మార్కింగ్ అనేది చిన్న కటింగ్ అనేది ఇచ్చాను. ఇలా మనము బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ ఇది మనకి నెక్కు భాగంగా, ఇది మనకి ఉక్సు పట్టి కాజా పట్టి వేయడానికి యూజ్ అవుతుంది. కొంచెం ఇలా లెవెలింగ్ కోసం ఈ విధంగా కటింగ్ అనేది చేసుకుంటున్నాను. ఎక్కువ తక్కువ ఉంది కదా, ఇలా స్ట్రైట్గా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా మనకి ఉక్సు పట్టి కాజా పట్టి వచ్చింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది ఎటువైపు వేస్తే క్లాత్ సేవ్ అవుతుందో చూసుకోవాలి. చూసుకొని దానికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్, దీనికి షేప్ బెల్ట్ అంటూ ఉండదు. ఫ్రంట్ పార్ట్ పొడవు కూడా బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉంటుందో అంతే ఉంటుంది. చూడండి ఇలా కరెక్ట్గా చూసుకొని మీరు బ్యాక్ పార్ట్ వేసుకొని దానికి అనుగుణంగా చుట్టూ అన్న మార్కింగ్ పెట్టుకోవచ్చు, లేదా మెజర్మెంట్స్ తీసుకొని కూడా పెట్టుకోవచ్చు, మీ చాయిస్ అన్నమాట. ఇలా వేసేటప్పుడు కూడా క్లాత్ కూడా అన్నీ కరెక్ట్గా ఉన్నాయా, ఇటు చివరి భాగాన అన్నీ ఈక్వల్గా ఉన్నాయో లేవో కూడా సరి చూసుకోండి. ఒక్కొక్కసారి పావించు హాఫ్ ఇంచు లెవెల్లో తేడా వచ్చిందనుకోండి, పన్న లైనింగ్ ఒక్కొక్కటి తేడా వస్తుంది. కాబట్టి చివరి భాగాన కూడా మూడు ఈక్వల్గా ఉన్నాయో లేవో సరి చూసుకోండి ఓపెన్ వైపు. ఓకేనా? ఇక్కడ నేను ఏంటంటే బ్యాక్ పార్ట్ని వేశాను, అదేవిధంగా మీకు ఇక్కడ మెజర్మెంట్ కూడా చూపిస్తున్నాను. చూడండి ఇలా పొడవు పదిహేను ఇంచులకు మార్కింగ్ పెట్టాను. ఇక్కడ నెక్కు మరియు షోల్డర్ భాగం కలిపి ఐదున్నర ఇంచులకు మార్కింగ్ పెట్టాను. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసి మార్కింగ్ పెట్టిన భాగాన్ని ఈ విధంగా కలుపుతున్నాను. చూడండి ఇక్కడ ఇలా ఇది మనకి ఒరిజినల్ కొలత, అది ఎక్స్ట్రా ఖర్చు. ఓకేనా? ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ భాగాన్ని తీసివేయాలి. ఇక్కడ కొంచెం నెక్ మార్కింగు, ఎక్స్ట్రా ఖర్చు మార్కింగు, షోల్డర్ మార్కింగ్ అనేది పెట్టాను. ఇది మనకి ఒరిజినల్ కొలత, పక్కనున్నది ఎక్స్ట్రా ఖర్చు. ఇలా ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనకి నెక్ డీప్ అనేది ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. నెక్ వెడల్పు రెండున్నర, మీకు కొంచెం బ్రాడ్గా కావాలంటే రెండు ముప్పై మూడు ఇంచులు కూడా తీసుకోవచ్చు, అది మీ చాయిస్. అది ఇలా పెట్టేసుకొని కొంచెం ఇలా మార్కింగ్ కలిపేసుకొని రౌండ్గా షేప్ అనేది తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చంక భాగం దగ్గర మీరు కావాలంటే సరి చూసుకోండి. ఇక్కడ మనకి చంక భాగం అనేది వన్ ఇంచ్ అనేది రావాలి. ఓకేనా? అంటే మనకి back part one and half కదా, ఇది వన్ ఇంచ్ అనమాట, హాఫ్ ఇంచ్ డౌన్కు ఉండాలి. ఇలా చూసుకొని మీరు కావాలంటే కర్వ్ స్కేల్తో పెట్టుకోవచ్చు, నార్మల్గా కూడా పెట్టుకోవచ్చు. ఇది చూడండి, ఇది మనకి ఒకటిన్నరకి మార్కింగ్ పెట్టాను. ఇది మనకి ఫ్రంట్ పార్ట్ కదా, హాఫ్ ఇంచ్ డౌన్కి అన్నమాట. ఇలా చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. ఇది హాఫ్ ఇంచు డౌన్, ఇది మామూలుగా చేతితోనే పెట్టేస్తాను. ఇలా మనం ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోవాలి. మనకి ప్రిన్స్ కట్ వేయాలి అనుకున్నప్పుడు ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఉన్నదానికంటే మనము లెవెన్ ఇంచెస్ కదా, దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలన్నమాట. ప్రిన్సెస్ కట్ వేయాలనుకున్నప్పుడు ఈ ప్రిన్సెస్ కట్ మార్కింగ్ అనేది ఇక నేను ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత పెడతాను. అంటే నాకు చేతికి అలవాటును బట్టి నా వైపు ఉండాలన్నమాట, అందుకని కట్ చేసి నా వైపు వేసుకొని మార్కింగ్ అనేది పెడతాను. ఇప్పుడు మనం ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా మీకు ఇక్కడ అర్థమైంది అనుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఫ్రంట్ పార్ట్ అదే విధంగా, కాకపోతే నెక్ డీప్ ఆరు ఇంచులు తీసుకున్నాను, చంక లోతు అనేది హాఫ్ ఇంచు తగ్గించాను. ఓకేనా? ఇప్పుడు మనకి ఇక్కడ ప్రిన్స్ కట్కి ఉక్సు పట్టి కాజాపట్టి వైపు నాలుగు ఇంచులకి మార్కింగ్ పెట్టుకొని ఈ బస్ట్ పాయింట్ అనేది పది ఇంచులకి ఈ రెండు పాయింట్స్ కలుసుకోవాలి. ఇక్కడ నాలుగించులు ఉండాలి, ఉక్సు పట్టి కాజా పట్టి వైపు షోల్డర్ వైపు నుంచి పది ఇంచులు. ఈ రెండు మార్క్స్ని కలిసాక కిందికి స్ట్రైట్గా ఒక లైన్ తీసుకోవాలి. ఈ పక్కన వన్ ఇంచు వెడల్పు ఉండే విధంగా చూసుకొని ఈ డాట్ పొడవు కూడా పక్కకి వన్ ఇంచు ఉండే విధంగా చూసుకొని ఈ చంక కర్వు భాగం నుంచి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ షేప్ అనేది తిరగాలన్నమాట. ఇది మనకి బస్ట్ పాయింట్. ఇక కొంచెం ఉక్సు పట్టి కాజా పట్టి వైపు షేప్ కోసం వన్ ఇంచ్ అనేది పైకి రావాలి. ఇక్కడ మనకి ప్రిన్సెస్ కట్ అనేది మనం కట్ చేసి జాయింట్ చేస్తాం కాబట్టి మనకి ఖర్చులలో తేడా వస్తుంది, కాబట్టి వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం. ఇప్పుడు హ్యాండ్స్ భాగంలో కట్ చేయడానికి అంటే జాయింట్ అనేది ఒకవైపు మాత్రమే రావడానికి ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకోవాలి. మనకి పొడవు అనేది ఎంత రావాలంటే పది ఇంచులు రావాలి. ఎందుకు మనకి చంక రౌండ్ ఎనిమిది ఇంచులు వచ్చింది కదా, ప్లస్ రెండు ఇంచులు ఎక్స్ట్రా అంటే ఖర్చు భాగం, అంటే మొత్తం పది ఇంచులు అనమాట. మీకు ఇక్కడ అర్థమైంది అనుకుంటున్నాను. చంక రౌండ్ ఎనిమిది వచ్చింది కదా, రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు అంటే మొత్తం పది ఇంచులు అనేది ఉండాలి. చూడండి ఇలా ఇలా పది ఇంచులు ఉండే విధంగా చూసుకున్న తర్వాత ఇక నేను ఎల్బో స్లీవ్స్ కట్ చేస్తున్నాను. ఈ చివరి భాగాన కొంచెం క్లాత్ అంతా ఎగురు దిగుడుగా ఉంది కదా, లెవెలింగ్ కోసం ఇలా విధంగా మార్కింగ్ పెట్టేసుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ యొక్క లెంత్ అనమాట. ఇవి ఎల్బో స్లీవ్స్ కాబట్టి పదకొండు లేదా పన్నెండు ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ పదకొండున్నర తీసుకుంటున్నాను. మనకి కుట్టిన తర్వాత పదిన్నర వస్తుందన్నమాట. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ ఐదు ఇంచులు, ఎక్స్ట్రా ఖర్చు అనేది రెండు ఇంచులు ఇలా తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ మనకి హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ కర్వ్ వచ్చేసి మూడు ఇంచులు అనమాట. ఇక్కడ మనం మిడిల్ లూజ్ తీసుకోవాలి. మిడిల్ లూజ్ ఎంత, మనకి చంక రౌండ్ ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచులు వచ్చింది కదా. ఆ ఎనిమిది ఇంచుల పైన ఇలా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. కిందన్న రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు, అంటే బాడీ పార్ట్కి రెండు ఇంచులు తీసుకున్నాం కదా, ఆ రెండు ఇంచులు అన్నమాట. ఇప్పుడు మిడిల్ లూజ్కి హ్యాండ్ లూజు, ఎక్స్ట్రా ఖర్చుకి ఎక్స్ట్రా ఖర్చు భాగం ఇలా వన్ ఇంచ్ వరకు స్ట్రైట్గా వచ్చి ఇలా చిన్న చిన్నగా డాట్స్ పెట్టుకుంటూ ఈ కింద పెట్టిన మార్కింగ్ భాగానికి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి. హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ అనేది మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేసుకోవాలి. కొంచెం గుర్తు కోసం ఇలా సెంటర్ పాయింట్ విధంగా చిన్న కటింగ్ అనేది ఇస్తున్నాను. ఇక్కడ ఒకవైపు జాయింట్ పడుతుంది కదా, అది చూసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా చూసుకొని ఎటువైపు సరిపోతుందో ఒకసారి చెక్ చేసుకోండి. ఒక ఖర్చు భాగం మందం, అంటే కుట్లలో పోతుంది కదా ఖర్చు భాగం మందం, అంత ఎక్స్ట్రా చూసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఇలా చూడండి, మీరు ఎప్పుడు కానీ ఆడికాడికి కాకుండా కొంచెం సేఫ్టీకి అయితే ఎక్కువగానే కట్ చేసుకోవాలి. ఇలా విధంగా హ్యాండ్కి ఒకవైపు మాత్రమే జాయింట్ పడే విధంగా హ్యాండ్స్ భాగాల్ని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇవి అయిపోయింది కదా మనకి front part, back part, hands భాగాలు కూడా అయిపోయింది. ఇప్పుడు మనకి మిగిలిన క్లాత్లో మనకి ఉక్సు పట్టి కాజపట్టి కూడా వచ్చేసింది. ఇప్పుడు మనకి మిగిలిన క్లాత్లో ఏం రావాలి? క్రాస్ ముక్కలు రావాలి, నెక్కు చుట్టూ వేయడానికి నడు పట్టి అనేది రావాలి. ఓకేనా? ఇప్పుడు మిగిలిన క్లాత్ మీద కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఒకే ఒక శారీ బ్లౌజ్ పీస్ని చూపిస్తున్నాను, అన్నీ చూపించట్లేదు. ఇక్కడ రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది. అలా వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ఒకే వైపు వచ్చే విధంగా చూసుకోవాలి. ఇక్కడ నాకు ఇక్కడ కొంచెం క్లాత్ డ్యామేజ్ వచ్చింది, ఒకవైపు షేడ్ వచ్చింది కాబట్టి నేను ఫోల్డ్ ఈ విధంగా వేసాను. అయితే యాక్చువల్గా ఇలా వేయాలి, ఇలా వేసుకొని హ్యాండ్ని కట్ చేసుకోవాలి. ఎందుకంటే రెండు వైపులా బార్డర్ సేమ్ ఉంది కాబట్టి రెండు కలిసే విధంగా చూసుకొని హ్యాండ్ కట్ చేసుకుంటే బాగుంటుంది. కాకపోతే ఒకవైపు కొంచెం డ్యామేజ్ షేడ్ రావడం వల్ల నేను ఈ విధంగా వేశాను. ఇక్కడ చూడండి, ఈ నడుము భాగానికి బార్డర్ వచ్చే విధంగా చూసుకుంటున్నాను. ఓకేనా? తర్వాత ఫ్రంట్ పార్ట్ని వేస్తున్నాను. చూడండి, మీ క్లాత్ ఎలా వేసుకుంటే సేవ్ అవుతుందో చూసుకొని ఆ విధంగా వేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ భాగాలు వేస్తున్నాను. మరి ఇక్కడ బార్డర్ భాగం మిస్ అవుతుంది కదా అనుకోవచ్చు. ఆ రెండో చివరి భాగాన బార్డర్ భాగం ఉంది కదా, దాన్ని కట్ చేసుకొని తర్వాత హ్యాండ్ భాగానికి జాయింట్ అనేది చేసుకోవాలి. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. బార్డర్ భాగం ఏంటంటే ఒకవైపు షేడ్ వచ్చి డ్యామేజ్ వచ్చింది కాబట్టి అక్కడ హ్యాండ్స్ కట్ చేయట్లేదు. మామూలుగా అయితే ఒకే వైపు వేసుకొని కట్ చేయాలి. ఓకేనా? అంటే మనకి బ్లౌజ్ పీస్కి తగ్గట్టుగా దానికి అనుగుణంగా మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. మనం ప్రిన్సెస్ కట్ అనేది ఫస్టే కట్ చేయొద్దు, కన్ఫ్యూజ్ అవుతాము. స్టిచ్చింగ్ చేసేటప్పుడే కటింగ్ అనేది చేసుకోవాలి. అందుకే నేను ప్రిన్సెస్ కట్ అనేది కట్ చేయలేదు, మార్కింగ్ మాత్రమే పెట్టేశాను. ఇలా ఫ్రంట్ పార్ట్ని ఇలా అడ్జస్ట్ చేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. మీరు ఇలా లైక్ చేస్తే కొంచెం నా వీడియో అనేది సపోర్ట్, అంటే కొంచెం పుష్ చేసినట్టు అవుతుందన్నమాట నా వీడియో అనేది. ఇలా చూడండి, ఇలా మార్కింగ్ పెట్టేసుకొని కొంచెం క్లాత్ని అటు ఇటు జరగకుండా పిన్స్ పెట్టేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మనము ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ భాగాలను కట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు హ్యాండ్స్ భాగాలు. ఇక్కడ బార్డర్ భాగం అనేది కట్ చేయట్లేదు, తర్వాత కట్ చేస్తాను. ఇలా నాలుగు వరుసలుగా వేశాను. ఇక్కడ మనకి జాయింట్ కూడా ఎక్కువగానే పడుతుంది. హ్యాండ్కి రెండు వైపులా జాయింట్ వస్తుంది. మీరు ఒకే వైపు వేయాలని చూసారనుకోండి, జాయింట్ చాలా ఎక్కువ అయిపోతుంది అనమాట ఒకే వైపు వేయాలంటే. కాబట్టి రెండు వైపులా వచ్చే విధంగా చూసుకుంటున్నాను. ఇక్కడ మనకి ఒక చివరి భాగాన బార్డర్ వచ్చింది కదా, దాన్ని కట్ చేసి జాయింట్ చేయాలన్నమాట. తర్వాత ఇక్కడ చూడండి, ఇలా మనకి మెయిన్ క్లాత్ జాయింట్ అనేది చూపిస్తున్నాను. సేమ్ మనం లైనింగ్కి ఏ విధంగా వేసామో అదే విధంగా, కాకపోతే రెండు వైపులా అన్నమాట. ఈ బార్డర్ భాగం తీసేస్తే ఇది కూడా ఒక జాయింట్ కిందకి వచ్చేస్తుంది. ఈ బార్డర్ భాగం తర్వాత అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. దీంతో మనకి కటింగ్ అనేది పూర్తయింది. ఇక్కడ స్టిచ్చింగ్ వీడియో అయితే అప్లోడ్ ఏం చేయట్లేదండి, అంటే కొంచెం ఇది తొందరగా కుట్టాలి కాబట్టి వీడియో అయితే అప్లోడ్ చేయట్లేదు. ఇలా సింపుల్గా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది కటింగ్ అనేది చేసుకోవచ్చు.